ఈరోజు ragi sangati ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక టీ గ్లాస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ పోసుకొని 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. దీనికి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కంపల్సరీ అండి. ఇలా యాడ్ చేసుకున్నాక మూత పెట్టేసి హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత పొంగు వచ్చాక ఒకసారి మూత తీసి కలుపుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రైస్ బాగా కుక్ అయ్యే వరకు ఉంచాలి. ఇలా రైస్ కొంచెం ఉడికిపోయాక ఇంకా వాటర్ ఉంటుంది, ఇట్లా వాటర్ ఉండాలి. ఒకవేళ మీకు వాటర్ మిగలకపోతే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనం రాగిపిండి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇది స్ప్రౌటెడ్ రాగి ఫ్లోర్ అండి. మొలకెత్తిన రాగుల్ని పిండి చేస్తారు. సో ఇప్పుడు ఈ రాగి పిండిని 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని రైస్ మీద అలా వేసేయాలి, కలపకూడదు. మూత పెట్టేసుకొని 2 మినిట్స్ వరకు కుక్ చేసుకొని అప్పుడు మూత తీసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రాగిపిండి ఆవిరికి ఉడికినట్టుగా అవుతుంది. సో దీన్ని గెంటతోటి కలబెట్టుకోవాలి. గెంట వెనక వైపు నుంచి మ్యాష్ చేస్తున్నట్టుగా కలుపుతూ ఉండాలి, లేదంటే రాగిపిండి ఉండలు కట్టి అక్కడక్కడ తగులుతూ ఉంటుంది తినేటప్పుడు. చూడండి, ఇలా నీట్గా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. నేనైతే ఇది వీక్లీ ట్వైస్ మా బాబుకి చేసి పెడతాను. రాగిపిండి హెల్త్కి చాలా మంచిదండి. రాగి జావ రూపంలో కానీ సంగటి రూపంలో కానీ పెడితే పిల్లలు హెల్తీగా ఉంటారు.